హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేసి చిన్న హార్వెస్ట్ అండ్ మన గార్డెన్లోవి సాలెడ్స్ లాగా ఎలా తినొచ్చో కొంచెం కోసుకుని అప్పటికప్పుడు లైక్ ఒక ర్యాప్ లాగా చేసుకుని తిందాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. ఇవాళ ఏం చేయబోతున్నానంటే, ఇవి చూస్తుంటే నాకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా లెట్యూస్. ఇవి రెడ్ రోజ్ లెట్యూస్ అండి. సో చాలా ఫ్రెష్గా గ్రో అయినాయి. అండ్ ఇవి హార్వెస్ట్లప్పుడు కట్ చేస్తుంటే అవి నెక్స్ట్ డే కొంచెం వడిలిపోతున్నాయో లేకపోతే ముందు కట్ చేసి తర్వాత ప్రిపేర్ చేద్దామన్నా వడిలిపోతున్నాయి. సో అప్పటికప్పుడు ఏదైనా ఫ్రెష్గా హార్వెస్ట్ చేసి ఏదన్నా తిందాము అని అనుకుంటున్నాం చాలా రోజుల నుంచి. అటు ఊర్లో అవి తిరిగి ఖాళీ లేకుండా అయిపోయింది. సో ఇవాళ ఏదైనా అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను అండి. ఇంకా అంటే శాండ్విచ్లోకి వెళ్ళేవి ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చూసుకుని జస్ట్ ఓ ర్యాప్ లాగా చేసేసన్నా తిందామని వచ్చాను. సో ఫ్రెష్వి కట్ చేసుకుందాం. ఓకే, చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయో. మొక్క చూపిస్తాను ఒక్కొక్కటి ఎంతెంత అయ్యిందో. ఆల్రెడీ ఒకసారి చుట్టూ ఉన్నాయి కట్ చేస్తామండి. ఒకటి రెండు హార్వెస్ట్లు అయిపోయినాయి చూసారా. ఓకే, అవి మొక్కలు. ఓకే, ఇక్కడ 2-3 మొక్కలు పోయినాయి. తర్వాత ఏమో ఒకటో ఎన్నో ఎత్తి కట్ చేసేటప్పుడు పైకి అప్రూట్ చేస్తాను నేను బై మిస్టేక్. చూద్దాం ఫ్రెష్వి. ఇది బాగుంది. ఓకే, సో ఈ 3 కోద్దాం. తర్వాత కొన్ని చెర్రీటొమాటోస్ కూడా కోద్దాం. ఇక్కడ ఉన్నాయి. ఓకే ఓకే ఓకే, నేను ఏం చేయట్లేదు ఇక్కడ, ఇవి కడుగుతున్నాను సార్.
ఎందుకు? నువ్వు తింటావా? నువ్వు తింటావా? కొంచెం కొంచెం తింటావా? ఇదిగో ఇదిగో. ఓకే, వాష్ చేసుకుని ఆల్రెడీ పెట్టాం కదా. ఇవి బేసిల్ అండి. ఇది బేసిల్ అండి. ఇది కూడా మన గార్డెన్లోదేనండి. ఇది రాలిపోయింది, కొయ్యలేదు మేము. ఓకే, ఇవే తింటున్నానండి.
ఎలా ఉందో చెప్తాను. <laughs> బాగుందండి. సాలెడ్ అంటే మరి ఇలాగే ఉంటుంది. సాగి నువ్వు తినవు. సో ఏదన్నా హెల్దీగా ఫ్రెష్గా తినాలంటే ఇలా కూడా ట్రై చేయదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కుదరలేదు. బాగుందండి. ఉప్పు ఒకటి లేదు కానీ మిగిలిన అన్ని కారం, పులుపు, ఈ లెట్యూస్ ఒక డిఫరెంట్ దాని ఫ్లేవరు, తర్వాత బేసిల్ వాడాం కదండి, దాని టేస్ట్ తెలుస్తుంది, చెర్రీటొమాటోస్ తెలుస్తున్నాయి, కీరా బాగుంది.
చామంతులు 1 ఇయర్ నుండి ఈ కంటైనర్స్ ఇంత ఇంత బ్యాగులు, నువ్వు వెళ్తావా? 1 ఇయర్ నుండి ఇవన్నీ కూడా ఉన్న మొక్కల్ని తీసి పడేయకుండా అలాగే ఉంచామండి. సో ఈ పువ్వులు చూడడానికి సంవత్సరం ఆ స్పేస్ అంత డెడికేట్ చేయాల్సి వచ్చింది. ఏమేమి ఉన్నాయంటే కలర్స్, ఈ ఏం నక్షత్ర చామంతి అంటారంట, not sure, మొన్న కూడా అన్నాను కదా. ఇవిను తెల్లవి ఉన్నాయండి. మిగిలినవి కొన్ని ఫామ్లో వేసేసాం కదా, అవి కూడా స్టార్ట్ అయినాయి. ఇందులో ఇలాగ వేసాం, చిన్న చిన్న కుండీల్లో కూడా ఉన్నాయి. అవి బ్లూమ్ అయినాక అవన్నీ ముందుకు తీసుకొస్తాను. ఓకే, 4 డేస్ ఊరెళ్ళి వచ్చానండి పెళ్ళికి. తర్వాత ఆర్గానిక్ మేళా అదొక హడావిడి అయిపోయింది. ఈ ఊరు వెళ్ళకముందు హార్వెస్ట్ చేశాను. అండ్ ఇదిగోండి 5 రోజుల తర్వాత ఇది టైమ్ యాక్చువల్గా ఇంకొంచెం 1 or 2 days before harvest చేయాలి, బట్ లేట్ అయిపోయింది అన్నమాట. ఏమంటే ఆ ఫ్లోరెట్స్ అన్నీ ఓపెన్ అయిపోయినాయి. కాలీఫ్లవర్ కట్ చేసేసుకుందాం. ఇది ఒక్కటే ఈ కంటైనర్లో వేసాను. ఓకే, అండ్ ఇందులో ఇంకా చెర్రీ టమాటో మొక్క ఒకటి ఉంది, 2 మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఇలా విచ్చుకుపోయినాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొయ్యాలి. మొన్న బాగానే ఉంది, నిన్నన్నా హార్వెస్ట్ చేయాల్సింది, వాళ్ళకి ఇలాగ అయిపోయినాయి. ఓకే, అండ్ ఇంకా ఇక్కడ చెర్రీ టమాటోస్ ఉన్నాయండి, అవి కూడా కోసేద్దాం. మళ్ళీ కొంచెం పెస్ట్లు కనపడుతున్నాయండి, ఏదన్నా స్ప్రే చేసుకోవాలి. ఏంటమ్మా సాగిరా?
చెర్రీటొమాటోస్. ఇది కూడా చెట్టు బెండ అండి. ఈ చివర్లు చాలా షార్ప్గా ఇలా వంకర తిరిగినట్టు ఉన్నాయి. ఫామ్లో కూడా మొన్న హార్వెస్ట్ చేసాం కదా, సో ఇది సీజన్ మాట మనకి. అండ్ ఇంకొక మొక్క ఉంది, ఇంకొక మొక్క ఉందని చెప్పాను కదండి, వర్షాలు కొంచెం డ్యామేజ్ అయ్యింది అని చెప్పి ఆకులన్నీ రాలిపోయినాయి అని. ఇది అదిగో ఆకులన్నీ రాలిపోయినాయి అండి, ఇరిగిపోద్దో ఏంటో. మనకి స్టార్ట్ అయినాక ఇంకా బయట కొనటం మానేసామండి, ఇంట్లోవే సరిపోతున్నాయి. సరిపోకపోయినా సరిపెట్టేసుకుంటున్నాం. ఓకే, ఇది పండలేదు. ఎవరు రాలేదు సాకి, వెళ్తావా?
పొట్లకాయ ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా ఇవి మిగిలినవి చిన్న చిన్నవి ఉన్నాయండి. మధ్య మధ్యలో ముదిరిపోతాయి అన్నట్టు ఉంటే కోసేస్తున్నాము. చిక్కుడుకాయలు ఇవి. ఇది ఒక కాలీఫ్లవర్ అండి, అసలు పెరగలేదు సరిగ్గా. చాలా వేస్తాం కదా, ఇందులో ఎన్ని వేసానంటే 3 కాలీఫ్లవర్ మొక్కలు, 3 ఇవి టమాటోస్. టమాటోస్ ఇవి స్టెమ్ కట్టింగ్స్ అలా గుచ్చేసానండి, అప్పుడు అవి పెరిగిపోయినాయి. ఓకే, ఇది అస్సలు తెలుసుండే చేస్తుంటాను ఒకటి. బీరకాయలు కూడా లేవు, ఇంకా చిన్న పిందులు ఉన్నాయి. ఇది చిన్న కాయ కోసేస్తున్నాను. ఈ సైజే ఇంత అండి ఇవి. ఆ చెర్రీస్ కన్నా కొంచెం పెద్ద ఉంటాయి. కాకరకాయ ఇవి పండలేదు ఇంకా. ఇక్కడ ఒకటి పండింది. ఈ వెరైటీ ఏంటో తెలియదు కానీ నీళ్ళు వల్ల అలాగా బ్రేక్ ఓపెన్ అయిపోతుంది అనుకుంటున్నాను కానండి. బట్ తొక్క పలుచగా ఉంటున్నాయి ఇవి. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే కొయ్యకపోతే ఇవి చాలా పలుచగా ఉంటున్నాయి తొక్కలు. చూసారా, ఇలా ఇలా విడిపోతుంది. కాయలు అయితే చాలా పెద్ద సైజు వస్తున్నాయి, బట్ పండే వరకు మనం ఉంచకూడదు అన్నమాట. ఇదిగో ఇది కొలరబీ నూలుకోళ్ళు అంటారు కదా, అవి మొన్న ఆర్గానిక్ మేళాలో ఎగ్జిబిషన్ కొన్ని తీసి ఇచ్చాను. బీట్రూట్స్ ఇవి రెడీ అయితే ఇవి నెక్స్ట్ వీక్ వద్దాంలేండి. అదే ఎందుకంటే ఇది పర్వాలేదు, ఇది ఓకే, ఇది ఓకే, బట్ ఇంకొంచెం పెద్దవి అవుతాయేమోనని. రాలిపోతుంది. కాకరకాయ, రాడిష్లు, ఇది కంపోస్ట్ బ్యాగ్లో అంతకుముందు ఉన్న మొక్కల విత్తనాలు రాలి వచ్చినాయండి. ఆ సాయిల్ పైన వేసినట్టున్నాను. కొంచెం తోటకూర అండ్ ఇవి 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 కొమ్మలు పెట్టాను. చెర్రీటొమాటోస్ చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఓకే, అండ్ ఇలా సపోర్ట్ ఉంటే అలా ఎదుగుతాయండి. కంపోస్ట్ ఇది.
ఇది అన్నీ ఎక్కువ కోయను, కొంచెం కోస్తాను. అక్కడ
సాలెడ్లకి. ఓకే, ఈ సైజులో కోసేయలేము, పగలకుండా పాడవకుండా ఉండాలంటే. చాలా పెద్దవి అవుతున్నాయండి.
హెయిర్ పొటాటోస్ చెప్పాను కదా ఇవి తినేస్తున్నాయని. సో రెడీ అయినవి తీసుకెళ్ళి ఇంట్లో ఒక 4-5 అయినాక ఏం చేయలేదు కూడా అండి, ఎందుకో నాకు వండబుద్ధి అవ్వలేదు. అలాగా సీడ్ కన్నా ఎవరికైనా ఇవ్వటానికన్నా ఉంటుందని దాస్తున్నాను. చిక్కుడుకాయలండి ఇవి ఎప్పుడు పడితే అప్పుడే కోస్తున్నాం, ఫ్రెష్గానే కోస్తున్నాము. తర్వాత ఇవి బాగానే కాస్తున్నాయి. ఊరు పట్టుకెళ్ళాను, చుట్టాలు వస్తే వండాము. ఫామ్లో అవి కూడా ఇవే అవుతాయేమో అయ్యో అనిపించింది. బట్ లక్కీగా కనుపు చుక్కుడు డబుల్ షేడ్ అండి. ఇలాగా ఈ తీగలు ఈ కలర్లో ఉంటే మళ్ళీ ఇవే వస్తున్నాయి అనుకున్నాను, గింజలు లేవు కదా ఇవి. బట్ లక్కీగా ఇవి వేరేవి. బాగా ముదిరిపోయి వదిలేసినట్టు వదిలేస్తా అండి. ఇదిగో గింజలు, మరి సీడ్ కావాలి కదా వీటికి. అంటే అప్పటికే తొక్క కొంచెం మందం అయిపోయింది. ఓకే, ఇక్కడ ఒక అంజీర్ ఉందండి, ఓపెన్ అయిపోయింది. ఓకే, ఇలా చూసుకోవట్లేదు, వేస్ట్ అవుతున్నాయి కొన్ని. ఇక్కడ బీరకాయ. ఓకే, చామంతులు చాలా వెరైటీస్ వేసాము. కొంచెం పుదీనా, 4-5 డేస్ అయిందండి అంతకుముందు కోసి. ఓకే, ఇది రసంలోకి అలాగా సరిపోద్ది ప్రెసెంట్ నాకు. ఓకే, ఎక్కువ కోయను. చామంతి పూలు కూడా కొంచెం కోద్దాం. ఇవి ఇంట్లో మనం ఉన్న ఫ్లవర్ అరేంజ్మెంట్స్ కూడా బాగుంటాయండి. దోసకాయలు ఇంకా పెరుగుతాయి, ఇది కోసేయచ్చు. ఇవి ఇంకా చిన్నగా ఉంది, ఇక్కడ ఉన్నాయి చిన్నగా. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఇవాళ చిక్కుడుకాయలు 2 రకాలు, కొంచెం కాకరకాయలు, టమాటోలు 2 రకాలు, కాలీఫ్లవర్ ఇంక మరి పెరగలేదు, పుదీనా, తర్వాత దోసకాయ, ట్రీ బెండ, చెర్రీటొమాటోస్, కొంచెం పూలు, బూడిద గుమ్మడికాయ, తర్వాత ఏమో పొట్లకాయ, కొంచెం బీరకాయలు, రాడిష్లు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఓకే, అండ్ లెట్యూస్. చిన్న హార్వెస్ట్ అండి. 3-4 డేస్కో 5 డేస్కో అలా అవుతుంది. ఇన్ బిట్వీన్ మేము కోసుకుంటానే ఉన్నాము, అంటే సరిపోతున్నాయి, అక్కడెక్కడే కలిపి సరిపోతుంది. ఓకే, సో ఇవాళ హార్వెస్ట్ ఇది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.